ఎరగబడినోళ్ళు. ఏమండి, ముఖ్యమంత్రి గారికి మనందరం, ముఖ్యమంత్రి గారు మనకు తెలుసుగా, మీ అందరికీ తెలుసుగా. ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తని ముఖ్యమంత్రి గారు ఎంతమంది తెలుసు? ఏ కొంతమంది తెలియదేటి? అందరికీ తెలుసు. మరి ముఖ్యమంత్రి గారికి నువ్వు తెలుసా? తెలీదా? అన్ని కోట్ల మందిలో ఆ సరళ అని ఏం కేకాడు కదా, తెలీదు మనం. నేను చెప్పనా, ఒక ముఖ్యమంత్రికి నువ్వు తెలియకపోవచ్చేమో కానీ ఆకాశ మహాకాశములు అంటజాలని గొప్ప దేవుడు తన స్వహస్తాలతో నిర్మించుకున్న కోట్లాది మంది జీవులలో ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఎరిగినవాడు. నేనేమంటానంటే ఈ మధ్య కాలం ఎరిగినవాడు కాదు ఆయన. తల్లి గర్భములో పిండముగా రూపించబడక ముందే ఆయన కన్నులు మనల్ని చూచుకుంటూ వచ్చాయి. ఆయన కన్నులు మన చూచాయి. నువ్వు ఎక్కడ ఉన్నా ఎరిగిన దేవుడు. ఆమేన్ చెప్పు. మనమందరం ఆయనకి తెలుసు. నువ్వు దరిద్రుడు అయినా, ధనికుడు అయినా, లోకస్తుడు అయినా, బయట ఉన్నవాడు అయినా, కోయిటా దేశంలో ఉన్నవాడైనా, ఈ ప్రాంతంలో ఉన్నవాడు అయినా, నువ్వెవడవైనా నా దేవునికి తెలుసండి. స్తోత్రం కలుగునుగాక. అది గొప్ప సంగతి, మన దేవుని దగ్గర ఉన్న గొప్ప సంగతి.